మరద బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ పుచ్చలకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగప్పులపడి మండల ప్రకాశం జిరాబాద్ మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది అడుగుల పదించె లాగి ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు రెండవ బహుమతి శ్రీ మహానందేశ్వర స్వామి ఆస్తితో మేకా ప్రతీక్ గారు రామకృష్ణ గారు ప్రగతి రిచార్డ్స్ హైదరాబాద్ మూడు వేల నాలుగు వందల ఒక్కడుగు తొమ్మిదించు లాగి ఆ యొక్క రెండో బహుమతి కైవసం చేసుకున్నారు మూడో బహుమతి

ప్రకాశ జిల్లా వారు పద్దెనిమిది వందల ఏడవమతి కైవసం చేసుకున్నారు ఎనిమిదవ బొమ్మతి చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ తండపు వెంకటేశ్వరరావు గారు లింగా బృందా వారు పదిహేడు వందల తొంభై అడుగుల దొరాలు లాగి ఎనిమిది బహుమతి కైవసం చేసుకున్నారు తొమ్మిదవ బహుమతి ఏవియర్బుల్స్ అగ్రని ముగుల్ సత్యాచౌరి గారు మల్లవల్లి పాపలిపాడు మండల కృష్ణా జిల్లా వారు మూడు వందల అడుగుల లాగి ఆ యొక్క గత తొమ్మిదవతి కైవసం చేసుకున్నారు